IPL 2025 season మే 17 నుండి మళ్లీ రీస్టార్ట్ కాబోతోంది. దీంతో ఈ పునః ప్రారంభ IPL మ్యాచ్ల కోసం అభిమానులు ఎంతగానో వేచి చూస్తున్నారు. అయితే WTC final కారణంగా ఆస్ట్రేలియా, దక్షిణాఫ్రికా జట్ల ఆటగాళ్లు, అదే సమయంలో ఇంగ్లాండ్, వెస్టిండీస్ జట్ల మధ్య జరగనున్న వన్డే అలానే T20 సిరీస్ల కారణంగా ఇంగ్లాండ్, వెస్టిండీస్ జట్ల ఆటగాళ్లు కొంతమంది IPL 2025 మిగిలిన సీజన్కు అందుబాటులో ఉండడం లేదు. ఆస్ట్రేలియా ఆటగాళ్లలో Pat Cummins, Travis Head, Josh Hazlewood, Josh Inglis, Mitchell Starc miss అయ్యే అవకాశాలున్నాయి. సౌత్ ఆఫ్రికా ఆటగాళ్లలో Markram, Lungi Ngidi, Tristan Stubbs, Corbin Bosch, Ryan Rickelton, Marco Jansen, Rabada, Mulder WTC final ఆడబోతున్నారు. కాబట్టి IPL కు అందుబాటులో ఉండడం కష్టంగా మారనుంది. ఇంగ్లాండ్ ఆటగాళ్లలో Jos Buttler, Will Jacks, Jacob Bethell, Jofra Archer, Jamie Overton, West Indies ఆటగాళ్లలో Rutherford, Romario shepherd, Shamar జోసెఫ్లు కూడా వన్డే సిరీస్కు ఎంపికైన కారణంగా IPL మిగతా సీజన్కు దూరం అవ్వనున్నారు. మొత్తంగా చూస్తే ఫారెన్ ఆటగాళ్ల కారణంగా బెంగళూరు, ముంబై, గుజరాత్ జట్లు భారీగా నష్టపోనున్నాయి. ఆయా జట్లకు సంబంధించి చాలా మంది మ్యాచ్ విన్నర్లు IPL కు అందుబాటులో ఉండడం కష్టంగా మారనుంది. ఒకవేళ కొంతమంది ఆటగాళ్లు జట్టులో చేరినప్పటికీ ప్లే ఆఫ్ సమయానికి మళ్లీ తిరిగి వాళ్ల సొంత దేశాల జట్లలోకి వెళ్లిపోనున్నారు. ఇవన్నీ కూడా ఈ మూడు జట్లకు చాలా ఇబ్బందికరంగా మారనుంది. అయితే ఈ విదేశీ ఆటగాళ్లు అందుబాటులో లేని కారణంగా ఓ రెండు జట్లు భారీగా లాభపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఆ రెండు జట్లే పంజాబ్ అలానే ఢిల్లీ జట్టు. ఢిల్లీ జట్టులో మిచెల్ స్టార్క్ అందుబాటులో ఉండడం లేదు. అయితే స్టార్క్ ఈ సీజన్లో 2-3 మ్యాచ్లు మినహా మిగతా అన్ని మ్యాచ్ల్లో భారీగా పరుగులు సమర్పించుకున్నాడు. కాబట్టి అతడు లేకపోవడం వల్ల ఢిల్లీకి మరీ అంత ఎక్కువ నష్టమైతే జరగదు. అదే సమయంలో ట్రిస్టన్ స్టబ్స్ మిగతా IPL మ్యాచ్లకు అందుబాటులో ఉంటాడని ఢిల్లీ జట్టుకు సమాచారం ఇచ్చాడు. ఢిల్లీ జట్టు ఎక్కువగా దేశీయ ఆటగాళ్లపై ఆధారపడి ఉంది. కాబట్టి ఆ జట్టుకి విదేశీ ఆటగాళ్ల ఎఫెక్ట్ తక్కువగానే ఉంది. దీంతో ఢిల్లీ జట్టు సడన్ గా బలంగా కనిపిస్తోంది. ఇక పంజాబ్ జట్టు విషయానికొస్తే ఆ జట్టులో Josh Inglis, Stoinis, Marco Jansen జట్టుకు దూరం అవ్వనున్నారు. అయితే ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే వీరి స్థానాలను భర్తీ చేయడానికి దేశీయ క్రికెట్లో బ్యాటింగ్లో అదరగొట్టిన ముషీర్ ఖాన్, విష్ణు వినోద్, అద్భుతంగా బౌలింగ్ చేయగల విజయ్ కుమార్ వైశాఖ్, యష్ ఠాకూర్, కుల్దీప్ సేన్ అందుబాటులో ఉండడం పంజాబ్కు కలిసి రానుంది. ఢిల్లీ జట్టు మొదటి నుండి విదేశీ ఆటగాళ్లపై తక్కువగా ఆధారపడడం ఆ జట్టుకు ఇప్పుడు కలిసి రానుండగా, పంజాబ్ జట్టుకు బెంచ్ స్ట్రెంగ్త్ అద్భుతంగా ఉండడం ఆ జట్టుకు ఇలాంటి పరిస్థితుల్లో కలిసి రానుంది. అన్ని గ్రహాలు అనుకూలిస్తే మిగతా జట్లలో ఉన్న లోపాల కారణంగా ఈ రెండు జట్లలో ఏదో ఒక జట్టు కప్పు గెలుస్తుంది అని అనిపిస్తోంది. ఈ విషయంలో మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. మరిన్ని స్పోర్ట్స్ అప్డేట్స్ కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.